లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
బాబా బాగా కరుణ చూపిస్తాడు. ఇన్ని రోజులు చూపించాడు, నాకు మాత్రం ఇప్పుడు చూపించాలి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
మాదాపూర్లో ఉంటాం.
మాదాపూర్. మాదాపూర్ నుంచి ఇక్కడికి రెగ్యులర్ వస్తుంటారా? అంటే గురువారం గురువారం
అప్పుడప్పుడు వస్తాం, మాకు రావాలనిపించినప్పుడు వస్తాము. కాకపోతే మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఏమని మొక్కుకుంటారు మేడం బాబాని?
మా ఆయన కొంచెం ఆరోగ్యం బాగాలేదు, సెట్ కావాలని అనుకుంటున్నాం. పూజ కూడా చేశాను,
సెట్ కావాలని జరుగుతుంది అనిపిస్తుందా మేడం మీకు?
నమ్మకం ఉంది 100%. ఇంకా తర్వాత నా అదృష్టం ఆయన దయ.
అంటే మీరు ఇంతకుముందు కోరుకున్న కోరికలు మొత్తం తీరినాయా మేడం?
ఇంతకుముందుకు తీరినాయి, కానీ ఇప్పుడే మీకు మాట్లాడలే.
మంచి జరగాలని కోరుకుంటున్నాం మేడం. మీ సాయి ఆశీస్సులతోటి మంచి జరగాలని కోరుకుంటున్నాం ఆంధ్రప్రభ నుంచి.
Thanks అండి.
బాబా మీద నమ్మకం అంతే. బాబా నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు అంతే. ఇంకా అంతకంటే ఇంకేం చెప్పేది లేదు.
అది ఒక్కొక్కసారి చెప్పాలంటే చెప్పలేమండి, అంతే. ఇంకా అది చెప్పాలంటే కొంచెం బాధగా ఉంటుంది కదా. మంచిగా ఉన్నప్పుడు అయితే చెప్పగలుగుతాం, కానీ బాధలో ఉన్నాం కాబట్టి టెన్షన్ ఎలా అవుతుంది ఏంటని.
అంటే ఇలాంటి టైంలో బాబా అందరికీ ధైర్యం ఇస్తుంటాడు అంటారు కదా,
ఇస్తుంటాడు, చూపిస్తుండు దయా కరుణ, కానీ ఇంకాస్త చూపించాలి అని.
నేను అన్నీ బాబాయని తలుచుకుంటానండి ఎప్పుడు. బాబాయే నాకు తోడున్నారు అనుకుంటాను అంతే.
ఇంతమంది వస్తున్నారు కదా మేడం, ఇంతమంది
కోరికలు ఏమీ లేవు. నన్ను తొందరగా తీసుకెళ్ళిపోమని మాత్రం కోరుకుంటున్నాను అంతే.
ఎందుకు మేడం అట్లా?
అంతే, ఏజ్ వచ్చేస్తుంది కదండి, అందుకని అనుకుంటున్నాను అంతే.
సమస్త ప్రజలను
Thank you.
ఎందుకు అంటే బాబా దగ్గరికి తీసుకెళ్ళమంటారా? బాబా దగ్గరికి తీసుకెళ్ళమంటారు.
ఆయన దయ ఎట్లా ఉందో మనకి ఎలా తెలుసండి. ఆయన కృప మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నాను. నా శాయశక్తులు నేను ప్రార్థన చేస్తున్నాను, మరి చూద్దాం.